హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు హైదరాబాద్ రోడ్డుకి అండి, హైవేకి అయితే వాకబుల్ డిస్టెన్స్లో మనకి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి వీడియోలోనే ఉంటాయి. చూసిన తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది main entrance, east entrance, parking area అండి మీరు చూసేది. పార్కింగ్ ఏరియాలో సీలింగ్, మెట్ల పక్కన మనకి కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి, చూడొచ్చు. ఇది నార్త్ సైడ్ అండి. కాంపౌండ్ వల్ల మనకి నార్త్ కూడా వాస్తు ప్రకారం ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. టూ సైడ్స్ మనకి గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. ఎంటర్ అవ్వగానే హాల్ అండి. హాల్లో పిఓపి, ఫ్లోరింగ్ కూడా గమనించవచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. పూజ గది అయితే పూజ గది అండి. కిచెన్లో టైల్స్ అయితే మనకు ఫినిషింగ్ అయితే టైల్స్ అయితే ఇచ్చారు. రెండు బెడ్రూమ్స్కి ఎంట్రన్స్ అండి ఇది. First bedroom entrance, first బెడ్రూమ్లో P O P. Ready to move house అండి ఇది. టూ బిహెచ్కే అయితే ఉంటుంది. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. సెకండ్ బెడ్రూమ్ పిఓపి మీరు చూసేది. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకి ఎయిటీ ల్యాక్స్ అయితే చెప్పారు. మనకి హైదరాబాద్ రోడ్ కండి, సంతోష్ నగర్ అయితే వస్తుంది లొకేషన్. మెయిన్ రోడ్డుకి మనకు వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉంటుంది, చాలా దగ్గరలో అయితే ఉంటుంది. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ కోసం మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు. మార్కెట్ ప్రకారం కమిషన్తో సేల్ చేయడం అయితే జరుగుతుంది.